దేశవ్యాప్తంగా ఎన్నికల వేళ చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు బయటికి వస్తుంటాయి. అందులో ఒకటి ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల ఆస్తుల వివరాలు. అయితే దేశంలో అత్యంత ధనిక అభ్యర్థిగా ఉన్నదెవరో తెలుసా? ఆయన మన తెలుగోడే, టీడీపీకి చెందిన ఎంపీ అభ్యర్థి. ఆయనే గుంటూరు ఎంపీ అభ్యర్థి pemmasani chandrasekhar. ఎన్నికల అఫిడవిట్ వివరాల ప్రకారం ఈయన ఆస్తుల విలువ 5,700 కోట్లు. ఆయన భార్యకు 2,316 కోట్ల విలువైన చరాస్తులుండగా భార్య శ్రీరత్న పేరిట ఇంకో 2,280 కోట్ల చరాస్తులు ఉన్నాయట. భార్య భర్తలిద్దరికీ చెరో 1,200 కోట్ల విలువైన షేర్లు కూడా ఉన్నాయట. ఇంకా చెరో 519 కోట్ల అప్పులు కూడా ఉన్నాయని అఫిడవిట్లో ఆయన స్పష్టం చేశారు. ఇన్ని వేల కోట్ల ఆస్తులు ఈయన ఎలా సంపాదించారంటే, ఈయన ఎన్ఆర్ఐ. ఎంబీబీఎస్ వరకు ఇండియాలోనే చదువుకొని పై చదువుల కోసం అమెరికా వెళ్ళి అక్కడే స్థిరపడ్డారు. మెడికల్ రంగంలో ఎడ్యుటెక్ అని ఇంకా చాలా కంపెనీలు ఈయన నడుపుతున్నారు. చాలా కంపెనీల్లో షేర్లు కూడా ఉన్నాయి. దాని ద్వారా ఇన్నేళ్లలో వేల కోట్లు సంపాదించారు. ఇక ఇంత సంపాదించాం కదా, ఇక పుట్టినగడ్డకు వెళ్ళి సేవ చేద్దామనే ఉద్దేశంతో ఆయన రాజకీయాల్లోకి వచ్చినట్లు pemmasani chandrasekhar స్పష్టం చేస్తున్నారు. ఎన్ఆర్ఐలకు అవకాశాలు ఇవ్వడంలో ముందుండే చంద్రబాబు గుంటూరు ఎంపీ అభ్యర్థిగా ఆయనకు అవకాశం ఇచ్చారు.